కుప్పంలో నారా చంద్రబాబు నాయుడు జన్మదినోత్సవం సందర్భంగా ముస్లిం మహిళలు ఏర్పాటు చేసిన కేక్ ను చంద్రబాబు సతీమణి nara bhuvaneshwari కట్ చేశారు. ఈ కార్యక్రమంలో nara bhuvaneshwari మాట్లాడుతూ, నందమూరి తారక రామారావు గారు మత సామరస్యం కోసం చాలా పోరాడారని, ఎన్టీఆర్ సిద్ధాంతాలకు అనుగుణంగా చంద్రబాబు కూడా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని, అందులో భాగంగానే ముస్లింలకు విద్య, రాజకీయాల్లో అనేక అవకాశాలను కల్పించాలని పేర్కొన్నారు. నారా చంద్రబాబు నాయుడుకి రాష్ట్ర ప్రజలే ప్రథమ ప్రాధాన్యత అని, వైసీపీ ప్రభుత్వం మైనారిటీ మహిళలకు 45 ఏళ్లకే పెన్షన్ ఇస్తామని చెప్పి మోసం చేసిందని, చంద్రబాబు గతంలో అమలు చేసిన పథకాలను మళ్లీ అమలు చేస్తామని, సాయాన్ని మరింత పెంచుతామని పేర్కొన్నారు. మైనారిటీ పిల్లలకు ఉర్దూ పాఠశాలలో విద్యాబోధన చేసేందుకు టీచర్లను కూడా వైసీపీ ప్రభుత్వం నియమించకపోవడం చాలా దారుణమన్నారు. దాదాపు 80% భూములను వక్ఫ్ బోర్డు భూములను వైసీపీ ప్రభుత్వం కబ్జా చేసిందని, రాష్ట్ర వ్యాప్తంగా 40,000 ఎకరాలను వైసీపీ ప్రభుత్వం తమ వారికి కట్టబెట్టిందని వాపోయారు. మైనారిటీలో షరీఫ్, జాన్ బాషాలను చట్టసభల్లో ఉన్నత స్థానాలకు తెలుగుదేశం ప్రభుత్వం పంపించిందని, ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేయడంలో చంద్రబాబు ఎప్పుడు ముందుంటారని పేర్కొన్నారు. రానున్న ఎన్నికల సందర్భంగా చంద్రబాబు సూపర్ 6 పథకాలను ప్రకటించారని, ముఖ్యమంత్రి అయ్యాక చంద్రబాబు సూపర్ 6 పథకాలను తప్పకుండా అమలు చేస్తారని, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ముస్లిం సోదరులంతా రానున్న ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకొని టీడీపీని గెలిపించుకోవాలని పేర్కొన్నారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పార్టీ అని, కార్యకర్తలు నడుపుకునే ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని పేర్కొన్నారు.